గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. రాశి ఫలాల కార్యక్రమంలో భాగంగా ఈసారి నాలుగు గ్రహాలు అంటే రవి, బుధ, కుజ, శుక్రుడు ధనస్సు రాశిలో ఉండేటువంటి వాళ్ళు ఈ జనవరి పద్దెనిమిదో తారీఖు నుండి, అంటే పదహారు నుండే వస్తారు. పదహారు పదిహేడు తారీఖులలో ఎప్పుడైతే మకరములోకి, సహజంగా మకర సంక్రాంతి కాబట్టి సూర్యుడు మారడమే కాకుండా మకరములోకి, అలాగే కుజుడు, బుధుడు, శుక్రుడు కూడా ఇందులో రాబోతున్నాడు మకరములోకి. అందువలన ఎవరెవరికి ఏ ఏ రాశి వాళ్లకు ఎలా ఉండబోతూ ఉన్నది, ఎప్పుడైనా ఈ కీడు పండగ అని మనం అనుకుంటాం జనవరి సంక్రాంతి పండుగ. మరి పండుగ తర్వాత నుండి ఉత్తరాయణము కూడా ప్రారంభమవుతుంది. ఈ ఉత్తరాయణము ప్రారంభము నుండి కావడమే కాకుండా గ్రహాల యొక్క మార్పు కూడా ఉంది, మీరు గమనించాలి. ఎందుకంటే కుజుడు ధనానికి సంబంధించినటువంటిది, వివాహానికి సంబంధించినటువంటిది, భూక్రయ విక్రయాలకు సంబంధించినటువంటి వాటికి, తర్వాత ఏదైనా కోర్టు పరిష్కారాల మార్గాలు, ఇది దంపతుల యొక్క అన్యోన్యతకు, ఏదైనా ప్రేమికుల ఎడబాటుతనము ఉంటేటువంటి దానికి కానీ, ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా ఎలా ఉండబోతుంది అనేది కుజుడు యొక్క ప్రభావం. అలాగే శుక్రుడు కళ్యాణకారకుడు, అలాగే యోగకారకుడు. ఏదైనా ఒక యోగం, ఒక అవార్డు కానీ, లేదా ఇంకేదైనా గొప్పతనము కానీ, లేదా ఇంకేదైనా ఒక గుర్తింపు రావటం కోసము కానీ, స్త్రీ పరముగా ఆడవాళ్ల నుండి ఇబ్బందులు, ఆడవాళ్ల నుండి మేలు రకరకాలుగా ఉంటాయి వాళ్ళ వాళ్ళ జాతకాన్ని బట్టి, అలా రావటానికి కానీ, అలాగే బుధుడు రవి బుధుల యొక్క కలయిక అనేటువంటిది ఉండేటువంటి దాని వలన బుధాదిత్య యోగం అంటాం. అందువలన ఈ బుధాదిత్య యోగము వలన అంటే పట్టుదల అనేటువంటిది పెరుగుతుంది చాలామందికి. ఏ ఏ రాశి వాళ్లకు బాగుంటుంది దీని వలన.
అలాగే బుధుడి యొక్క అనుగ్రహం అంటే బుద్ధి మనకు మార్పు రావటము, అంటే బుధుడు బుధవారం దీనికి ఏమిటి అంటే మనకు ఇంతవరకు రానటువంటి ఆలోచనలు రావటం, గుర్తింపు కలగటం. ఎక్కడ వీళ్ళందరూ ఎక్కడ ఉంటున్నారు? మకరములోకి వస్తున్నారు. ఈ పదహారవ తేదీ నుండి మకరములోకి వచ్చేస్తారు వీళ్ళంతా. అక్కడికి వచ్చినప్పుడు మకరము ఏమిటి అంటే విపరీతమైనటువంటి పట్టుదల పట్టాలి, మాకిదే కావాలి, మేము ఇదే చేసుకోగలగాలి, మాకు ఇది జరిగితేనే అని ప్రతి వాళ్ళు కూడా ఒక దాని మీద అనేటువంటి ఇది ఉంటుంది. సహజంగానే ఇంకా మకర రాశి వాళ్లకు యోగదాయకముగా ఉంటుంది, మకర రాశిలోనే వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి. అయితే రాశి మకర రాశి అయినా లగ్నము ఏమిటి అనేటువంటిది ఇక్కడ కొంచెం మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరము ఉన్నది. ఎవరెవరు ఏ లగ్నములో పుట్టారు, ఈ మకరములో ఉండేటువంటి గ్రహాలు ఎక్కడ వస్తున్నాయి, ఎవరెవరికి ఎలాంటి మేలు జరుగుతుంది, ఏ రాశి వాళ్లకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అనేటువంటి దాని గురించే ఇప్పుడు చాలా ప్రాముఖ్యతతో కూడుకున్నటువంటి విషయం. అందుకల అందువలన ఈ పన్నెండు రాసుల వాళ్లకు ఈ ఫిబ్రవరి అంటే జనవరి ఈ పదహారో తేదీ నుంచి పండగ అయిపోయిన మరుసటి రోజు నుంచి, సంక్రాంతి పండుగ మరుసటి రోజు నుంచి ఫిబ్రవరి నెలంతా కూడా ఎలా ఉండబోతుంది. ఎలాగో ఉగాది పండుగకు మళ్ళీ మనం అందరం కూడా చెప్పుకుంటాం, తప్పకుండా తెలియజేస్తాను. ఇంకా విశేషమైనటువంటి ఇవన్నీ కూడా ఉంటాయి. అప్పుడు ఉగాది పండుగ నాడు తెలియజేయడం జరుగుతుంది, పండుగ కంటే ముందే అందరికీ కూడా. అయితే ఇప్పుడు ఈ ఫిబ్రవరి నెలాఖరు వరకు కూడా ఎలా ఉండబోతుంది అనే దాని గురించి ఇప్పుడు మీకు పరిపూర్ణముగా తెలియజేస్తాను. కర్కాటక రాశి వారికి ఈ సంక్రాంతి పండుగ మరుసటి రోజు అంటే పదహారవ తేదీ నుండి గ్రహాల యొక్క మార్పు వలన ఫిబ్రవరి నెలాఖరు వరకు కూడా ఎలా ఉండబోతూ ఉన్నది అంటే చాలా అంటే చాలా యోగదాయకముగా ఉండబోతున్నది. మీరు అనుకున్నటువంటి పనులు సత్వరమే నెరవేరటానికి మీరు దృఢ సంకల్పముతో చిత్తశుద్ధిగా మీరు ఎప్పుడైతే దాని మీదనే దృష్టి పెట్టి ఒక పని ఎందే ఉంటారో అవి మీకు తప్పకుండా విజయం అనేటువంటిది కలుగుతుంది. మీకు దగ్గరి వాళ్ళ వలన చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి కలగవచ్చును. సమయానికి తగ్గట్టుగా మీ నిర్ణయాలు మార్చుకోవాల్సినటువంటి అవసరము ఉన్నది. నాకు మొండి పట్టుదలగా ఇదే కావాలి అని కాకుండా సందర్భాన్ని బట్టి ఎప్పుడైతే అడుగులు ముందుకు వేస్తారో మీకు విజయము లభించి తీరుతుంది గాక.
శుభకార్యాలు చేయాలనేటువంటి ఇదితో ముందుకు వెళతారు. కానీ ఒకటి చెయ్యాలనుకున్నది ఇంకొకటి చేసి మీరు ఆనందాన్ని అనుభూతిని పొందుతారుగాక. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది. ఏదో ప్రయాణాలు, అనుకోని ప్రయాణాలు అనేటువంటివి చేసి కొంతమందితో పరిచయాలు ఏర్పడి ఒక అడుగు ముందుకు వేసేటువంటి ప్రయత్నాలు చేస్తారు. వ్యాపారస్తులకు చాలా అనుకూలముగా ఉన్నది. అంతేకాకుండా మీరు అనూహ్యముగా ఒక కొంత డబ్బును కానీ లేదా కొన్ని వస్తువులను కానీ దక్కించుకునేటువంటి ప్రయత్నాలు మీరు ప్రయత్నం చేయకుండానే కాకతాళీయంగా మీ చేతికి అందడం అనేది జరుగుతుంది. విశేషంగా పుణ్యక్షేత్రాలకు కానీ లేదా దైవ దర్శనాలకు కానీ ఎక్కువగా వెళ్ళటం అనేది జరుగుతుంది. దూర ప్రాంతాల వలన మేలు జరుగుతుంది. దూర ప్రదేశాల నుండి ఒక శుభవార్త అనేది మీరు విని తీరుతారు. ఇంట్లో పిల్లలకు చాలా యోగముగా అన్ని రకాల కలిసొచ్చే విధముగా ఉన్నది. మీ ఇంటి ఆడపడుచుకు కొంత మేలు చేసేటువంటి విధముగా మీ ప్రయత్నాలు జరుగుతాయి గాక. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి, మేలు జరగాలి అనుకునేటువంటి వాళ్లకు మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.